ఈరోజు మనం రైస్లోకి, బిర్యానీలోకి, పుల్కాలోకి ఎంతో రుచిగా ఉండే పూల్ మఖానా జీడిపప్పు కర్రీ ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. హెల్త్కి ఎంతో మంచిదాన్ని ఈ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ముక్క, జీడిపప్పు, పుచ్చపప్పు, గుమ్మడి గింజలు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీంట్లో చిన్న అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసి కొంచెం వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన మళ్ళీ ఒక కడాయి పెట్టుకుని దాంట్లో పూల మఖానా కొంచెం జీడిపప్పు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. పూల మఖానా వేగిందో లేదో చూడాలంటే ఇలా వేళ్ళతో నలిపితే కనుక చక్కగా తెలుస్తుంది. అదే కడాయిలో కొంచెం నూనె వేసుకుని దాంట్లో రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. దీంట్లో టమాటా వేసి పేస్ట్ చేసినాం కదా, ఈ టమాటాలు పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. ఇలా కొంచెంసేపు వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. ఈ కారము పసుపు ఈ పేస్ట్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. దీనివల్ల పచ్చివాసన లేకుండా చక్కగా ఉంటుందండి. నట్స్ వేసాం కాబట్టి అడుగంటే ప్రమాదం ఉంది, అందుకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో పెరుగు మీద మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడను ఒక నాలుగు స్పూన్లు వేసుకోవాలి. మీ దగ్గర బటర్ కానీ పాల మీద మీగడ కానీ ఉన్నా కూడా అది కూడా వేసుకోవచ్చు. ఇలా మీగడ వేసిన తర్వాత చక్కగా కదుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, నూనె అంతా పైకి తేలుతుంది. ఆ నూనె తేలే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్లో కొంచెం ఉండిపోతుంది కదా, దాంట్లో వాటర్ పోసిన వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకోవాలి. ఈ పేస్ట్లో వాటర్ అంతా వేసి బాగా కలుపుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిపి పైన మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలి. మూత తీసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, పూల మఖానా, ఈ రెండు కలిపి వాటర్లో వేయాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి. దీంట్లో కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. అలా తర్వాత కస్తూరి మేతి ఉంటే కనుక కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ కర్రీ చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. బిర్యానీలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి.
కూరలో ఉన్న వాటర్ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించొద్దండి. కొంచెం వాటర్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే కొంచెం వాటర్ ఉన్నదంతా ఈ పూల్ మఖానా పీల్చేస్తుంది, దగ్గరికి అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి కూరను కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా కలర్ఫుల్గా ఎంత బాగుందో, అంతే టేస్టీతో ఉంటుంది, అంతే హెల్తీగా కూడా ఉంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లో తీసిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, యమ్మీ అండ్ టేస్టీ అయిన పూల్ మఖానా జీడిపప్పు కర్రీ చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. చపాతీలోకి బిర్యానీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మట్టుకు అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూసిన వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.